ఎంపీ ఎన్నికలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారు ఈ పార్లమెంటరీ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా వేయచ్చు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోర్టు చాలా మంది ఉన్నారు వాళ్ళతోని ఆలో బేరసారాలు సాడేసేడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పింది నేను చాలా మందికి కేసీఆర్ పైసలు ఇచ్చిండు ఎందుకంటే కేసీఆర్ ప్లాన్ అనేది మంది కుట్టని కూడా వాళ్ళు వాళ్ళు అనుకుంటాడు కేసీఆర్ ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు కేసీఆర్ మూర్ఖతో ఆలోచన వల్ల కేసీఆర్ కుట్రల వల్ల ఏదైనా జరగదు కేసీఆర్కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు రాజ్యాంగం మీద నమ్మకం లేదు చట్టాలంటే గౌరవం లేదు తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు ఆయనకు కుటుంబానికి కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకచ్చిన వ్యక్తి కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏదైనా చేస్తాడు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయచ్చు ఆ జేసే చేస్తాడు మళ్ళీ బీజేపీ చేస్తాడు ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడరు ఫస్ట్ మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఒకటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్ లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి కేసీఆర్ చూస్తారు ఫస్ట్ మీరు మేము కొట్లాడుకు కాదు కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయనతో బుంద పెట్టాలి ఫస్ట్ ఏదైనా ప్రజలను రాసి రంపాన పెట్టింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రజల మొత్తం ప్రజల బతుకులు సర్వనాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం ముఖ్యంగా ఫస్ట్ వారసంగా చూద్దాం మీరు విమర్శ అభివృద్ధి చేసుకుందాం తెలంగాణ అంటే మీరు వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఏడొకటి ప్రజలు అంత లేరు మసిపోయే ఒకప్పుడు నమ్మిరు మీరు చెప్తే నమ్మినారు ఇప్పుడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంఘం చూసుకోరు తెలవనికే ఏం జరుగుతుందో కేసీఆర్ ఏం చేస్తుండో ఏం చేస్తుండో ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరిశ్రమ చేసుకోరు ఫస్ట్ అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి మీ చేస్తలేవు మీరు గదే గుడ్డి ఆలోచనన్నారు బిఆర్ఎస్బి చెప్పకండి బీఆర్ఎస్బి చెప్పకండి అడ్జెప్పు టైం పాస్ చేసే ప్రజలు దాన్ని నమ్మరు అమ్మారు ఈ హాస్పిటల్ ఎన్నికలు ఎవరు అమ్మరు కొంచెం నమ్మిచ్చారు దాని సక్సెస్ అయ్యారు నమ్మించడా మోసం చేయడాలు ఇప్పుడు ఇప్పుడు ప్రజలు నమ్మరు ఇప్పుడు ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయాలి మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి ఎక్కువ నిధులు రావాలంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలా బీజేపీ ఎంపీలను గెలిపించాలి బీజేపీ ఎంపీలను గెలిస్తే బీజేపీ ఎంపీలు కుట్లాడి ఎక్కువ తీసుకొస్తారు అయిపోయింది ఎన్నికల వాతావరణం అయిపోయింది ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకి అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం అప్పులు తీసుకోవాలి సంక్షేమ పథకాలు అమలు కావాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే